ఏటీవీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ టౌన్ కౌడు పీరీల మొహరం ఊరేగింపులో పాల్గొన్న రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల. పాత పాల్వంచలో గత వారం రోజులుగా కౌడు పీరీల మొహరం ఘనంగా నిర్వహించారు. సోమవారం రాత్రి పీరీలను పాత పాల్వంచలోని పురువీధిలో ఊరేగించారు. పూజా కార్యక్రమం ఊరేగింపులో DCMS చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొండం వెంకన్న, వై. వెంకటేశ్వర్లు, వజ్జల రాము, లక్ష్మణ్, నిర్వాహకులు, ముస్లిం నాయకులు ఖాజామియా, బాబుమియా, నజీర్ బాషా, సతీష్, నాని, రషీద్, చోటు, ఖాసీం అలీ, హుస్సేన్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.